ఉంటారో వారి జన్మ అజరామరంగా ఉంటుంది. తల్లి పాదాల దగ్గర మనం పోయి ఆశీర్వాదం తీసుకుంటే ప్రతి ఒక్క దేవుడు మనకు గులాం అవుతాడు. కాబట్టి మా ఇంట్లో మా వారు ఒప్పుకోరు, మా ఆవిడ ఒప్పుకోరు, ఇవన్నీ నేను ఒప్పుకోను. ఎందుకనగా పెట్టే గుణం మనకుంటే సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మనం పెట్టగలుగుతాం. ఇది వాస్తవం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకున్నా ఇదేదా, ఇది వాస్తవం. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను బాగా చూసుకుంటే మనకు మన బిడ్డలకు భగవంతుడు కూడా ఆశీర్వదిస్తాడు. ఇకపోతే శ్రీ వెంకయ్య స్వామి వారు మహిమ చాలా గొప్ప మహిమాన్వితులు. నాగలవెల్లటూరు గ్రామంలో సోంపల్లి పెంచలయ్య పిచ్చమ్మ దంపతులకు ప్రథమ సంతానంగా పుట్టినటువంటి వారు శ్రీ వెంకయ్య స్వామి వారు. ఆయన బాల్యంలో కూడా ప్రతి ఒక్కరికి పనికి పిలిస్తే పనికి వెళ్ళేవారు. ఆయన పని ఎలా చేసేవారు అనంటే ఎవ్వరికీ తెలియకుండా ఒక క్రమశిక్షణతో పని చేసేటువంటి వారు. పని చేసిన తర్వాత ఆ మహానుభావుడు దానికి తగిన కూలి కూడా తీసుకునేవాడు కాదు. అలాగే ఇంటికి వెళ్ళిపోతారు. ఆ ఆ ఎవరైతే పని చేర్చు చేయించుకున్నారో ఆ యజమాని ఆ తల్లి దగ్గరికి పోయి, అమ్మా మీ బిడ్డ మా పొలంలో ఇలా పని చేశాడు, దానికి తగిన కూలి మేము ఇస్తామంటే అప్పటి వరకు కూడా ఆ తల్లికి తెలిసేది కాదు. అంతటి గొప్పవారు. పొలంలోకి పోయి పశువులకు మేత కూడా తీసుకొని వస్తే ఎవరైనా మాకు మేత లేదంటే అక్కడే ఆ మోపు వేసేసి మళ్ళీ రివర్స్ వెళ్ళిపోయేవాడు మహానుభావులు ఆయన. వెంకయ్య స్వామి వారిని చూసుకొని మనం నేర్చుకోవాల్సింది ఎన్నో ఉన్నాయి. షిరిడీలో ఉన్నటువంటి షిరిడి సాయిబాబా మా అన్న, నేను అన్నదమ్ముల అనుబంధం ఉంది వారికి. ఉత్తరాదిన మా అన్న ఉన్నాడు, ఆయన కూడా నాలాగా అగ్నిగుండాలు వేస్తారు అని చెప్పి చెప్పినారు. కాబట్టి వెంకయ్య స్వామి వారు పరమ పవిత్రమైనటువంటి అగ్నితో ఎప్పుడు కూడా అగ్నిగుండాలు వేసుకుంటూ ఉన్నారు. అగ్నిగుండం వెంకయ్య స్వామి వారు ఎక్కడ వేస్తే అక్కడ వారి కర్మలు తొలగిపోతాయి. ఆ ఊరు కానీ ఆ ఇల్లు కానీ ఎవరిదైనా ఆ గృహ ప్రవే ఆ గృహంలోకి స్వామి ప్రవేశించినంతనే. ఎందుకంటే పంచభూతాలను వారి యొక్క ఆధీనంలో పెట్టుకున్నటువంటి ఏకైక మహానుభావుడు వెంకయ్య స్వామి వారు. కాబట్టి వెంకయ్య స్వామి వారితో తరించిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. గొలగమూడిలో వెంకయ్య స్వామి వారిని తరించినటువంటి వారిని, దర్శించుకున్నటువంటి వారికి, వారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనగా ప్రతి ఒక్కరూ ఈరోజు నేను కడప నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్లు, వర్షం వస్తుంది, అయినా కూడా నేను రావాలనుకున్నాను. నా సంకల్పం గొప్పదయ్యి నేను వచ్చేసాను. ఎలాగోలా నేను చేరుకున్నాను. వెంకయ్య స్వామి దయ, నాదంటూ ఏమి లేదు ఇక్కడ, స్వామివారి దయ. స్వామి మీరున్నారు, మేము వస్తున్నాం అంతే, వచ్చాము. ఇక్కడ పరిచయమైన ప్రతి ఒక్కరికి గత జన్మలో ఎక్కడో మనకు ఒక తీగ బంధం అనేది ఉంటుంది. ఆ బంధం అనేది ఉంటేనే ఇక్కడ ఇంతమంది మనం ఇక్కడ గుమిగూడగలుగుతాము. అలా కాని పక్షంలో ఎవరికి ఎవరు మనకు పరిచయం అనేది ఏర్పడదు. పరిచయం ఏర్పడాలంటే గత జన్మలో ఎక్కడో ఒక తీగ అనేది ఉంటుంది. కాబట్టి ఆ తీగ ఉన్నందువల్లే మనం ఈరోజు ఈ గొప్ప వెంకయ్య స్వామి వారి పాదాల చెంత మనం అందరము కలుసుకో కలుసుకుంటున్నాము. మనం చాలా అదృష్టవంతులమనే చెప్పాలి. అలాగే మనం ఇంతటి మహానుభావుడు మనకు మనకు మనము మన పిల్లలు మనం మన యొక్క భవిష్యత్తు ఎలా ఉండాలని చెప్పి ఆ రోజుల్లో చీటీ రాసి ఇచ్చేవారు మహానుభావులు. కాబట్టి నేను మాకాని వెంకటరావు స్వామి దగ్గర గమనించింది ఏంటంటే, అయ్యా బాగున్నావా, దండం పెట్టుకొని రాపో, అన్నం తినిపో, నీ శక్తి కొద్దీ అన్నదానం చేసుకోపో అనేవారు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఒక్క విషయం అయితే చెప్పదలుచుకున్నాను, దయచేసి ఈ ఒక్కటి మీరు పాటిస్తే మన ఇంట్లో ఉన్న కర్మలు అన్నీ తొలగిపోయేదానికి వెంకయ్య స్వామి దయ ఎప్పుడూ ఉంటుంది. వారి శక్తి కొద్దీ వారి ఊర్లలో ఎక్కడన్నా కానివ్వండి, ఆకలి కొంగు పట్టే వారికి ఐదు మందికి తగ్గకుండా, ఐదు అనేది పంచభూతాలు. స్వామివారు దారం ఇచ్చినప్పుడు కూడా ఐదు ముళ్ళు వేసి ఇచ్చేవాళ్ళు పంచభూతాల సాక్షిగా. కాబట్టి వారి శక్తానుసారంగా ఎవరికి ఎంత తోస్తే అంత అన్నదానం చేసుకుంటే వెంకయ్య స్వామి మీద పేరు మీద పెట్టిన ప్రతి ఒక పిడికడు మెతుకులు మనం పెడితే పదింతలు ఇస్తాడు స్వామి. అంతటి గొప్పటి మహ మహిమాన్వితుడు వెంకయ్య స్వామి వారు. వెంకయ్య స్వామి వారితో ఒకరోజు నేను నేను కాలేజ్ కరెస్పాండెంట్ అండి, ఎగ్జామ్ జరుగుతుంటే నేను అనంతపురం పోయాను. అనంతపురం పోతే నా మా ఇంట్లో పెద్ద వెహికల్స్ ఉన్నాయి, పిల్లలు మా నా దగ్గర ఉండే వెహికల్ మా అన్నయ్య అడిగితే మా అన్నయ్యకి ఇచ్చేసాను. ఏదో ఎగ్జామ్ కాస్త టైం ఉంది అని చెప్పి నేను కూడా అట్లా షోరూమ్కి పోయి ఒక ఏదైనా ఒక వెహికల్ తీసుకుందామని ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మేనేజర్కు డబ్బులు కట్టేసి స్విఫ్ట్ డిజైర్ కార్ కట్టేసి నేను వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలు, నాన్న పెద్ద కారు ఉంటే బాగుంటుంది అని అన్నారు. ఎందుకమ్మా అని అంటే, చిన్న పిల్లలు, ఎందుకమ్మా అంటే ఇటుపక్క అమ్మ కూర్చుంటుంది, ఇటుపక్క మీరు కూర్చుంటారు, వెనక రెండు సీట్లలో ఎక్కడికైనా పోయినప్పుడు నేను తమ్ముడు పడుకుంటాం నాన్న అన్నారు. అలాగేలే అమ్మా అన్నాను. ఒక స్కూటర్ కానీ ఏదన్నా కావాలి అంటే వెంకయ్య స్వామి వారితో నా అనుభవం చెప్తున్నాను నేను.
అలాగే లేమ్మా అన్నాను. స్వామివారితో నేను తినే ప్రతి ముద్ద కూడా ఫస్ట్ వెంకయ్య స్వామి పేరుతో పంచభూతాలకు సమర్పిస్తాను. ఎవరైతే నిండు కుండలో ఉన్నటువంటి అన్ని ఏమైతే ఉన్నాయో మన ఇంట్లో అవన్నీ తీసుకొని పశుపక్షాలకి పెడితే అది మహాప్రసాదం అవుతుంది. అలా కాకుండా తింటే కాలకూటం అవుతుంది. ఇది నేను నేను గ్రహించుకున్నాను, నా తల్లిదండ్రుల ద్వారా నేను గ్రహించుకున్నటువంటి విషయం చెప్తున్నాను. తర్వాత పిల్లలు అడిగారు, సరేలే అమ్మా అని చెప్పాను. ఒకరోజు పిల్లలు స్కూల్ ఫంక్షన్ జరుగుతుంది. ఆ స్కూల్ ఫంక్షన్లో నేను నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. బాబు డ్యాన్స్ వేస్తున్నాడు. నాకు అనంతపురము నాకు దాదాపు nearly one eighty five kilometres. So నాకు ఒక ఫోన్ వచ్చిందండి, సార్ ప్రతాప్ రెడ్డి గారు? అవును, నేనే ప్రతాప్ రెడ్డి గారిని మాట్లాడుతున్నా, మీరెవరు అన్నాను. సార్ నేను ఇలా కారు తీసుకొని వచ్చాను సార్ మీకు అన్నారు. ఎక్కడున్నావు నువ్వు అంటే, అలా రోడ్డు మీద ఇక్కడ నేనున్నా అంటే ఆ రోడ్డు ఎంత దూరంలో ఉన్నారు. ఇన్నోవా వెహికల్ తీసుకొని వచ్చారండి. నేను స్విఫ్ట్ డిజైర్ కట్టాను, ఇన్నోవా వెహికల్ ఎయిట్ ఎనిమిది మంది కూర్చున్నది తీసుకొని వచ్చి ఇచ్చారు. భగవంతుని దయగా నేను కట్టింది కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే. ఓనర్ ఎవరో నాకు తెలియదు, నేనెవరో ఆయనకు తెలియదు. కారు అయితే నా ఇంటికి చేర్చేసినాడు వెంకయ్య స్వామి. ఆ వాహనము తీసుకొని నెల్లూరులో మాకాని వెంకటరావు స్వామి దగ్గరికి వస్తే స్వామివారు, ఆయన కూడా అవధూతే కదా, వెంకయ్య స్వామి వారు చెప్తూ చరిత్ర చెప్తుంటే చరిత్ర రాసినటువంటి గొప్ప మహానుభావులు వారు. నేను ఆయనతో చాలా ట్రావెల్ చేశాను నేను. ఎందుకంటే వారితో ట్రావెల్ చేయాలంటే ఎక్కడో పూర్వజన్మ సుకృతం అంటూ కూడా ఉంటే తప్ప మనం చేయలేమండి, ఇది వాస్తవం. ఆ తర్వాత స్వామి ఏమన్నారంటే, కారులో కూర్చున్నారు, కారు నిండా అందరినీ ఎక్కిచ్చేసి నాయన గొలగమూడికి పానాయన అన్నాడు. ఇదే గొలగమూడి వచ్చి కారు అక్కడ పెట్టి లోపలికి పోతే ఆ ఆ డోర్లు గేట్లు తెరిచారు. ఈ భుజాల మీద చెయ్యి వేసుకున్నారు, ఇంకొక భుజాల మీద చెయ్యి వేసుకొని లోపలికి వచ్చి స్వామిని చూసి దండం పెట్టుకొని పడపడ పడపడ ఏడ్చేశారు మహానుభావులు. వారికి ఉన్న స్వామి పాదాల దగ్గర ఉన్నటువంటి మహానుభావులు కదా. తర్వాత నా కారులో కూర్చొని స్వామి వెంకయ్య స్వామి ప్రతిమను కారులో పెట్టి ఈ రక్షాబంధంలన్నీ కట్టాడు మహానుభావుడు. ఇప్పటికీ దాదాపు పన్నెండు సంవత్సరాలు అయిందండి కారు. ఈ రోజు కూడా ఎవరు చూసినా అన్న ఇందులో కూర్చుంటే ఏదో మాకు తెలియని ఇది ఉంది కదా అన్న అంటారు. అవధూతలో కూర్చున్నటువంటి కారు నా నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లి కూర్చున్న కారు అది. ఎంత ప్రయాణం చేసినా అందులో ఏ రోజు కూడా నాకు అలసట అనేదే లేదు. అది నా గొప్పతనం కాదు, భగవంతుడు మనకు అక్కడ ప్రసాదించినటువంటి ఒక గొప్ప వరం. ఆ రూపంలో నాకు ఏది ఇచ్చాడు. తర్వాత ఇంకొక ఇంకొకటి కూడా చెప్తాను. మా ఆవిడ నిండు నెలలైంది, మా తిరుపతి అయితే వాళ్ళు నెల్లూరులోనే ఉన్నారు అప్పుడు. సో వెంకయ్య స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి.